కొంతకాలంగా నిస్తేజంగా ఉన్న భారత రాష్ట్ర సమితి మళ్లీ క్రియాశీలకంగా మారింది. హైడ్రా కూల్చివేతల అంశంతో brs పుంజుకుంది. హైడ్రా బాధితులకు అండగా నిలుస్తోంది. తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తోందంటూ గులాబీ పార్టీ నేతలు మండిపడుతున్నారు.
హైడ్రా కొన్ని రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్. హైదరాబాద్ నగరాన్ని చెరువుల కబ్జా నుంచి విముక్తి చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ చేపట్టిన వినూత్న కార్యక్రమమిది. బఫర్ జోన్, ఫుల్ ట్యాంక్ లెవెల్లోని నిర్మాణాలను కొన్ని రోజులుగా కూల్చివేస్తోంది హైడ్రా. అయితే సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూడా హైడ్రా వదల్లేదు. ఎవరినీ వదిలేది లేదంటూ ఎన్ కన్వెన్షన్ను కూల్చివేసింది హైడ్రా. అప్పటి వరకు జరిగిన కూల్చివేతలు ఒక ఎత్తు, ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మరో ఎత్తు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో ప్రజల్లో హైడ్రాకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సామాన్య ప్రజల్లో హీరో ఇమేజ్ వచ్చింది.
హైదరాబాద్లో చెరువులు, వాటి యొక్క ఎఫ్టీఎల్, వాటి బఫర్ జోన్లు డ్రా చేస్తూ ఫస్ట్ టైం ఒక జీవో ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం 2016లో. అంటే అది వరకు 1956 నుంచి 2016 వరకు, అంటే సరిగ్గా 60 ఏళ్ళు ఒక్కరంటే ఒక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ఉన్నా మిగతా ప్రభుత్వాలున్నా కనీసం వాటి బౌండరీస్ కూడా డ్రా చేసే ప్రయత్నం చేయలేదు. ఎట్లా వస్తే అట్లా పట్టాలు ఇచ్చారు, రిజిస్ట్రేషన్ చేశారు, ఎఫ్టీఎల్ చూడలేదు, బఫర్ చూడలేదు, ఏది చూడలేదు, కట్టి పారేసిండ్రు, ఇచ్చి పారేసిండ్రు. ఈరోజేమో ఈరోజు ఇప్పుడు 2024 సంవత్సరంలో వచ్చి మీరు ఆక్రమణదారులు, మీరు తప్పు చేసిండ్రు. నేను అడుగుతా ఉన్నా, మీకు దమ్ముంటే చేత అయితే మొదలు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళ మీద చర్య తీసుకో. ఇలా హైకోర్టు కూడా అదే చెప్పింది కదా, ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో ఆనాడు, ఎవరైతే అధికారులు, ఎవరైతే ఆనాడున్న ప్రభుత్వాలు ఎవరెవరైతే ఈ ఆక్రమణలను, మీరు ఈరోజు ఆక్రమణలు అంటున్నారు కదా, వాటిని ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారో మీ ప్రభుత్వాలే గతంలో, వాళ్ళ మీద చర్య తీసుకో.
అయితే కాలక్రమంలో హైడ్రా కూల్చివేతలు పెరిగాయి. పెద్దల భవంతులే కాదు, సామాన్య ప్రజలు నివాసముంటున్న ఇండ్లను కూడా హైడ్రా సిబ్బంది కూల్చివేసింది. దీంతో రేకుల షెడ్లలో నివాసముంటున్న పేద మధ్యతరగతి వర్గాలు లబోదిబోమన్నాయి. జీవితమంతా కూడబెట్టుకున్న సొమ్ముతో ఒక చిన్న ఇల్లు నిర్మించుకుంటే అది కూడా అక్రమ నిర్మాణమనే సాకుపెట్టి హైడ్రా సిబ్బంది కూల్చేస్తున్నారంటూ సామాన్య ప్రజలు లబోదిబోమన్నారు.
బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని హైడ్రా సిబ్బంది చేస్తున్న వాదనకు పేద మధ్యతరగతి ప్రజలు కౌంటర్ ఇచ్చారు. కొన్నేళ్ల కిందట తాము అక్రమంగా ఇండ్లను నిర్మిస్తే అప్పట్లో జీహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ అధికారులు ఎలా అనుమతులిచ్చారని ప్రశ్నించారు. వాస్తవంగా ఇండ్ల నిర్మాణాలు అక్రమమైతే ప్రభుత్వం రోడ్లు ఎలా వేసిందని, విద్యుత్ కనెక్షన్లు ఎలా ఇచ్చిందని నిలదీశారు. కొన్ని సంవత్సరాల తర్వాత తాము పిల్లాపాపలతో నివాసం ఉంటుంటే అకస్మాత్తుగా వచ్చి ఇండ్లను కూల్చివేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నారు.
ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైడ్రా విషయంలో. వాళ్ళ ఇంట్లో కూర్చోవడం ఎంతవరకు సమంజసమో గుండె మీద చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఇలా ప్రజల కూడా అంత వ్యతిరేకత వస్తుంటే ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాన్ని మీరు కట్టుకుని నిన్ను కూర్చొని ఎంత ఇబ్బంది ఉంటుంది. అరే కూల్చాల్సిన ఫామ్ హౌస్ మాత్రం కూల్చారు, కూల్చాల్సిన ఫామ్ హౌస్ కూల్చారు. మేము అనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్ తో ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం. వాళ్ళంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇలా రేపు మాపు ఏం చేస్తారు, brs పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని కూల్చిన తర్వాత పైసలు తప్పి ఇలా హైడ్రా పేరుతో చేస్తారు. ఇలా మెల్లగా దీన్ని క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, మరి వట్టే క్లోజ్ చేయరు. వీళ్ళు పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళా ఢిల్లీ పైసలు పంపాలి. ఢిల్లీ పైసలు పంపాలంటే హైడ్రా అయినా వీళ్ళకి పెద్ద ఆయుధం.
అంతిమంగా హైడ్రా కూల్చివేతలు తెలంగాణ రాజకీయాల్లో మంటలు రాజేశాయి. హైడ్రా కూల్చివేతలతో అధికార ప్రతిపక్షాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని ప్రతిపక్షాలకు ఒక రాజకీయ ఆయుధంగా మారింది.
నువ్వు ఏంటి ఇప్పుడు మూసీలో గోదావరి నీళ్లు బారిస్తా, గోదావరి నీళ్లు బారిస్తా అంటే నువ్వు పారిచ్చేది గోదావరి నీళ్లు కాదు చెల్లి అన్నట్టు ఈ పేద మధ్యతరగతి ప్రజల రక్తం బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. వీళ్ళ కన్నీళ్లు బారిస్తున్నావు. మూసీలో గోదావరి నీళ్లు కాదు, ఈ పేదల కన్నీళ్లు బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నీ హైడ్రా హైడ్రా అంటే ఓ హైడ్రోజన్ బాంబు లాగా అయిపోయింది. ఎవరికి నిద్ర లేకుండా అయిపోయింది. ఏ రాత్రి ఏమవుతుందో అని చెప్పి ఆ సోషల్ మీడియాలో కొన్ని ఇల్లు కూలగొడుతున్న దృశ్యాలు చూస్తే అసలు మా ఇల్లు ఏమవుతుంది అనేటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. ఆ బాధ అనుభవించే వాడికి తెలిస్తే తప్ప రేవంత్ రెడ్డికి తెలవట్లేదు. రేవంత్ రెడ్డి ఒక చిన్న లాజిక్ మిస్ అవుతుంది. పేదలకు మధ్యతరగతి ప్రజలకు మేలు చేస్తే వాళ్ళు దీవెనలు ఇస్తారు, కానీ ఆ పేదల మధ్యతరగతి ప్రజల ఉసురు తీస్తే వాళ్ళు శాపనార్థాలు పెట్టారనేటువంటి లాజిక్ ఆయన మిస్ అవుతా ఉన్నాడు.
దాదాపు 9 నెలల కిందట తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ హామీని అమలు చేసింది. అలాగే వంట గ్యాస్ విషయంలో కూడా మహిళలకు ఇచ్చిన హామీని సర్కార్ నిలబెట్టుకుంది. దీంతో పాటు ఈ ఏడాది 15 ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ కూడా చేసింది తెలంగాణ సర్కార్. ఇవన్నీ ఇలా ఉంటే ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఫామ్ హౌస్ దాటి ప్రజల్లోకి రావడం లేదన్న విమర్శలు వినిపించాయి.
ఈ మొత్తం ఎపిసోడ్ కారణంగా గులాబీ పార్టీ రాజకీయంగా వెనుకబడింది. అధికార పార్టీ దూకుడు ముందు నిలబడలేకపోయిందన్న ప్రచారం జరిగింది. సరిగ్గా ఇదే సమయంలో హైడ్రా కూల్చివేతలతో బీఆర్ఎస్ మళ్లీ యాక్టివ్ అయింది. హైడ్రా కూల్చివేతలతో సామాన్య ప్రజలు గులాబీ పార్టీ నేతల దగ్గరకు వెళ్లి తమ గోడు వెళ్లబోసుకోవడం మొదలైంది. హైడ్రా కూల్చివేతలపై భారతీయ జనతా పార్టీ కూడా స్వరం పెంచింది. హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రామా ఆడుతోందని కమలం పార్టీ నాయకులు నిప్పులు కక్కారు. ఎడాపెడా చెరువులు కబ్జా చేసి బడాబాబులు నిర్మించుకున్న భవంతులు, కమర్షియల్ కాంప్లెక్స్లను హైడ్రా సిబ్బంది కూల్చివేస్తే తమకేమీ అభ్యంతరం లేదన్నారు. అంతేకాని పేద మధ్యతరగతి ప్రజలు నివసించే ఇండ్లను కూల్చేస్తామంటే సహించేది లేదన్నారు బీజేపీ నాయకులు.
ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం? ప్రజల దృష్టిని పూర్తిగా ఈ రాష్ట్రం అప్పుల కూపంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రజలకు అనేక హామీలు ఇచ్చి మభ్యపెట్టి వాటి పట్ల దృష్టి మరల్చడం కోసమనే ఈ హైడ్రాని తీసుకొచ్చి హైదరాబాద్ అంతా బెంబేలెత్తించేసిండు. హైదరాబాద్కి ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి రియల్ ఎస్టేట్ వచ్చి కొత్త కొత్త డెవలప్మెంట్ రావాలంటే కూడా ఈరోజు భయానకమైనటువంటి పరిస్థితి హైదరాబాద్లో ఏర్పడింది. హైదరాబాద్ యొక్క అభివృద్ధి ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇవాళ హైదరాబాద్కి రావాలి ఎవరైనా కొత్తగా అంటే ఏం జరుగుతుందో ఏందో, ఉన్న భవనాలు ఉంటాయా పోతాయనేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక భయానక వాతావరణాన్ని అలా హైదరాబాద్లో సృష్టించింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం.
ఇదిలా ఉంటే మూసీ సుందరీకరణ అంశం కూడా బీఆర్ఎస్కు కలిసి వచ్చింది. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్లాన్లో భాగంగా ఆ నది పరివాహక ప్రాంతంలోని రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాలను కూల్చివేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. కాగా తెలంగాణ సర్కార్ నిర్ణయం మూసీ నది పరివాహక ప్రాంతంలో చిన్న చిన్న ఇండ్లు వేసుకుని బతుకుబండి నడుపుకుంటున్న పేద కుటుంబాల్లో అశాంతికి దారితీసింది. మూసీ నది పరివాహక ప్రాంతంలోని రివర్ బెడ్లో క్షేత్రస్థాయిలో కూల్చివేయాలనుకున్న ఇండ్లకు అధికారులు రెడ్ మార్క్ వేయడం మొదలుపెట్టారు. దీంతో సామాన్య కుటుంబాలు బెంబేలెత్తాయి. కాగా ఈ అంశాన్ని భారత రాష్ట్ర సమితి టేకప్ చేసింది. మూసీ రివర్ బెడ్లోని ఇండ్ల యజమానులకు అండగా నిలబడింది. పార్టీ ప్రధాన కార్యాలయమైన తెలంగాణ భవన్లో 24 గంటలు పనిచేసే హెల్ప్ లైన్ను గులాబీ పార్టీ ఏర్పాటు చేసింది. అంతేకాదు, మూసీ సుందరీకరణ ప్రాజెక్టు బాధితులకు ఉచితంగా లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి న్యాయవాదులను కూడా బీఆర్ఎస్ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో బాధితులు భారీ సంఖ్యలో తెలంగాణ భవన్కు రావడంతో గులాబీ పార్టీలో జోష్ నెలకొంది. కూల్చివేతల విషయంలో బాధితుల పక్షాన నిలబడి రేవంత్ రెడ్డి సర్కార్ మెడలు వంచాలన్నది గులాబీ పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. ప్రధానంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ అగ్రనేత తన్నీరు హరీష్ రావు 3 రోజులుగా బాధిత కుటుంబాలతో మాట్లాడుతూ క్షేత్రస్థాయిలోనే పర్యటిస్తున్నారు. దీంతో పొలిటికల్ సర్కిల్స్లో బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందన్న వార్తలు వినిపిస్తున్నాయి.
అంటున్న మాట ఏంటంటే, ఇవాళ మూసీలో వాళ్ళ అధికారులు వచ్చి వందల మంది పోలీసులు, ఒకవేళ నిజంగానే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే, ప్రజల కోసం మేలు చేసే వాళ్ళైతే రావాలి, కూర్చోబెట్టాలి, మీకు ఇది పని చేస్తా అనుకుంటున్నాం, మరి మీరు సహకరిస్తారా, మీకు 100 రూపాయల వస్తువు ఉంది, మేము 110 రూపాయలు ఇస్తాం, 150 రూపాయలు ఇస్తాం, మీ ఉపాధి భంగం కలగకుండా చేస్తాం, మీ ఇల్లుకు భంగం కలగకుండా చేస్తాం చెప్పాలి. కానీ ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇవాళ ఆ మూసి 60 ఫీట్ల ఎత్తులో ఇండ్లున్నాయి ఇక్కడ. ఏనాడు ఒక 50-70 ఏళ్ళ చరిత్రలో ఏనాడు కూడా నా చైతన్యపూరిలో, ఏనాడు కూడా నా కొత్తపేటలో ఒక చుక్క నీళ్ళు వచ్చిన పాపాన పోలేదు.
ఏమైనా అటు హైడ్రా, ఇటు మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టులు చతికిలబడిందనుకున్న భారత రాష్ట్ర సమితికి ఆయుధాలుగా మారాయి. ఈ రెండు అంశాలను ఆయుధాలుగా చేసుకుని అధికార పక్షంపై రాజకీయ యుద్ధానికి గులాబీ పార్టీ సన్నద్దమైంది.